సినిమాకి పోతే
ఆ సినిమాలో పిల్లాడు మామా
సిగ్గుపడద్దా?
చిలక తీగ కట్టుకోని చిలక తీగ కట్టుకో సినిమాకు నేను పోతే మామ, సినిమాలో పిల్లాడ మామ, నా తీర బట్టలాగినాడ మామ, ఉంటే వండలేన మామ, గుండె చల్లమని మామ, నేనొస్తాని మామా.
ఏ చిలక చీర కట్టుకోలే, చిలక చీర కట్టుకోలే, సినిమా నిలబోతే చిన్న చిన్నోడు మామ, చీర ముద్దలాగాడు మామ. ఓ మంటిగా ఓ తీగ ఓ మంటిగా ఉండలేను మామ, మామ.
చాలా జడ వేసి జమ్మల మడికి వెళ్ళా. జడకుచ్చు లేతుకొని లేతుకొని జమ్మల మడికి నేను
జబ్బులు పడిపోతే
ఆ జమ్మల మడికి పిల్లాడు మావా
సిగ్గుపడి సిగ్గుపడదు. ఇంకా ఉన్నారు, చాలా మంది ఉన్నారు, ఎవరినైనా పంపిస్తానులే.
జడకుచ్చు లేతుకొని జడకుచ్చు లేతుకొని జమ్మల మడికి నేను పోతే మామ, జమ్మల మడికి పిల్లాట మామ, నా జాడ బట్టలాగినాట మామ.
ఓ చిలక చీర తెచ్చుకో, చిలక చిలక చిలవడుకొని పోతే చిన్న చిన్నోడు మామ, మామ మామ. ఓ మంటిగా ఓ మంటిగా ఉండలేను మామ, నా గుండు పళ్ళ మల్లన్న మామ. నీ అంట ఓ నీ అంట ఓ నీ అంట నేనత్త మామ.
హే
మేము ఎందుకు ముస్లిమ్సా?
కాదు, సాయిబులే.
మరి బాస ఇది గడ్డ మీది
గడ్డం కింద ఉండాలి.
ఆరుమానిష్టు. ఆ అబ్బాయి యాభై అతను ఏమని పిలుస్తారు?
గడ్డమా
అత్తర సైవా? ఒరే బాబు నువ్వు అత్తర సైవా? అత్తర సాయో పోరారా నా అందగాడారా సైవల్లా అత్తర సాయో పోరారా నా అందగాడారా.
ఓ అంత సాయో రారా, ఓ
అత్తర సాయబ మంచోడాన్ని ఉత్తర వేచంతో
అక్కడ సాయో మంచోరానే ఉత్తర వేసిండు.
ఉత్తర వేచన నా మగడు
ఎక్కడ వెళ్ళాడో?
ఊర్లో లేడమ్మా.
అత్తర సాహెబోరారా
బాబు మరి మరి కొత్తగా మ్యారేజ్ అయింది.
నువ్వు చెయ్యి తీసి మాట్లాడే, నాకు నువ్వు నా చెయ్యి పట్టుకున్నాక
కొత్తగా మ్యారేజ్ ఏంటే మా ఇంట నేను
ఏమైందా? ఏడ్చదు
చాలా సరదాగా ఉన్నాం అనుకుంటే ముట్టుకోత మెట్ట గబ్బున బట్ట రోతన బట్ట గలీజ బట్ట యావన బట్ట కరినా బట్ట యావన బట్ట నా ఊరుకు జట్ట మాట మాట్లాడుకుంటే అటుకొచ్చిన బట్ట మెట్ట కట్టి మా వాళ్ళ ఊరు అటు వచ్చిన కావన బట్ట నీ నోట్లో నా అప్పుడు మ్యారేజ్ అయిపోయింది.
నీ నోదాని.
మ్యారేజ్ అయిపోయిన తర్వాత లాస్ట్ రూమ్లో బెడ్ వేసి పూలు చల్లారు బెడ్ మీద.
ఏం చేశాడా? బెడ్ మీద ఏ ఇట్లా సిమెంట్ రోడ్డు బెడ్ మీదనా?
మా ఫ్రెండ్స్ అన్నారు అప్పుడే నాకు ఇటువంటి ఇట్లా ఇట్లా అని. అలాగే అనుకు,
నువ్వు ఏడపోకుమ్మా అవులే.
ఎందుకంటే నేను కొత్తగా మ్యారేజ్ కాబట్టి మా ఇంట నేను బాగా సరదాగా ఉన్నాం అనుకున్నా.
మళ్ళీ ఏమైందో? ఒరే ఒరే ఒరే, ఎంత పని చేసి నువ్వు వాళ్ళ సందులో దూరే పంపడే.
ఏమైందంటే
ఏమైంది మ్యా? ఆ చంద్రపురాన్ని పంపిస్తా లాస్ట్ ఊరికి ఇవ్వాలని కూడా గొర్రెల కాడ ఒకటే పోలేకున్నాడు. అబ్బా నువ్వు ఏడుతుంది నీ అబ్బాయి ఏమైనా బా
ఓ బాబా,
ఓ నువ్వు ఎంత నాకు లోపలేంటి వస్తాను గుద్దుకొని
అప్పుడు గ్లాసు తీసుకొని మా బిడ్డ మీదకి వచ్చాడు.
ఏమి ఎందుకో
అందర మగోళ్ళు
పాపం.
అందర మగోళ్ళు గెదరే కల్లి సరసాలడుతుంటే
సరసాల
నా మగడు నా లడీసి మొగుడు పాల గ్లాసు తెచ్చాడు. పాల గ్లాసు బెడ్ మీద కూర్చొని పెట్టి
లేడీస్ మొగుడు
గదిలే గచ్చన నా మగుడు
ఏం చేశాడు? ఓడనా
కింద కూర్చొని గదిలే గచ్చన నా మగుడు నన్ను చూసి దండం పెట్టాడే.
నువ్వేనంట నిన్ను చూసి మళ్ళీ ఎవరైనా వచ్చారా?
మా మా ఇంటి వచ్చాడండి. ఎక్కడ పోయాడు?
మీటైనా
మా ఇంటిని ఎక్కడ ఉన్నాడు?
ఓయమ్మా ఏమా?
నేను తాళలేను తాళలేనే అని.
ఓ తాళలేనే తాళలేదే ఓయమ్మలాల.